నమస్తే సార్, ఎటో వచ్చారు?
నమస్కారం అమ్మా. ఏమమ్మా దేవిక, పోయిన సంవత్సరం నుంచి మీ కొడుకును బడికి పంపిస్తలేవు ఎందుకమ్మా? ఏమైంది? నీ కొడుకును ఎందుకు బడి మానిపించినావు?
ఆ ఏం బడికి పంపించేదుంది సారు, పెద్ద పెద్ద చదువులు చదివి కొలువేమన్నా వచ్చేదున్నదా చేసేదుందా? అందుకే నాతో పాటు ఉంచుకొని కూసింత పని నేర్పిస్తున్నాను sir.
Good morning sir.
Good morning. Good morning Bhargav. ఎందుకమ్మా దేవిక అంత నిరాశ పడతావు? మీ కొడుకు లాంటి బడి మానేసిన పిల్లల కోసమనే కేంద్ర ప్రభుత్వము నూతన జాతీయ విద్యా విధానం ఇరవై ఇరవైని ప్రవేశపెట్టింది. ఈ నూతన జాతీయ విద్యా విధానంలో బడి మానేసిన పిల్లలను తిరిగి బడిలో చేర్చుకొని వారికి చదువుతో పాటుగా వారికి నచ్చినటువంటి వృత్తి విద్యలలో శిక్షణ కూడా ఇస్తుందమ్మా.
అవునా సారు, నా కొడుకుకి చదువుతో పాటు పనులు కూడా నేర్పిస్తారా సార్?
అమ్మ అమ్మ ప్లీజ్ అమ్మ, ఆ సార్ చెప్పినట్టు నేను స్కూల్కి వెళ్ళి చదువుతో పాటు ఈ పని కూడా నేర్చుకుంటా అమ్మా. ఆ స్కూల్లోనే నేర్చుకుంటా అమ్మా, కంప్యూటర్లో నేర్చుకుంటా అమ్మా. ప్లీజ్ అమ్మా, నన్ను పంపివ్వమ్మా.
అవునమ్మా, మీ పిల్లవాని యొక్క ఆసక్తి అభిరుచులను గమనించి అతనిలోని నైపుణ్యాలకు అనుగుణంగా మంచి శిక్షణనిచ్చి ప్రపంచంలో ఎక్కడైనా బతకడానికి కావలసినటువంటి ధీమాను భరోసాను కల్పిస్తుంది ఈ జాతీయ విద్యా విధానం ఇరవై ఇరవై. కాబట్టి నీ కొడుకును తప్పకుండా బడికి పంపించమ్మా. విద్యతో పాటుగా మంచి శిక్షణను పొంది జీవితంలో స్థిరపడతాడు తల్లి. ఆ, తల్లి, నీ కొడుకే కాదు, ఇలా బడి మానేసిన పిల్లలు ఇంకెవరైనా ఉన్నట్లయితే వాళ్ళను కూడా ఈ విషయం చెప్పేసేసి బడికి పంపించమ్మా, సరేనా?
సరే సార్.
జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ ద్వారా వృత్తి విద్య, కంప్యూటర్ విద్య, ఆన్లైన్ బోధన, సాంస్కృతిక విద్య, ఒక్క విద్యార్థి కూడా డ్రాప్అవుట్ కాకుండా చదువుకునే ఏర్పాటు చేయడం జరుగుతున్నది.